నమస్తే అండి, నా పేరు డాక్టర్ పేర్ల హర్ష తేజ. నేను ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ని. నేను MBBS, MD, DM cardiology అంటే సూపర్ స్పెషాలిటీ అన్నీ కూడా ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన సిఎంసి వేలూరు అంటే రాయవేలూరు కాలేజ్లో చదివాను. అక్కడే దాని తర్వాత 3 ఇయర్స్ ఉండి ఎక్స్పీరియన్స్ కూడా సంపాదించిన తర్వాత లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మన khammam లో ప్రాక్టీస్ చేస్తున్నాను. మన khammam లో విజయవంతంగా ఈ లాస్ట్ 2 ఇయర్స్లో మోర్ దాన్ 1500 to 2000 procedures చేయడం మనం జరిగింది. చాలా కార్డియాలజీలో ప్రొసీజర్స్ మనం ఫస్ట్ టైం khammam లో చేయడం జరిగింది. మనకి కాంప్లెక్స్ ప్రొసీజర్స్లో బాగా ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మనం ఇక్కడ స్టార్ట్ చేసాం. మామూలు స్టెంట్లనే కాదు, పేస్ మేకర్స్ కానీ, వాల్వ్ ప్రాబ్లమ్స్ కానీ, గుండెలో రంధ్రాలు ఉంటే వాటి పూడికను కానీ మనం చేయడం జరుగుతుంది. అయితే ఇవాళ ఒక వెరీ అత్యాధునిక ప్రొసీజర్ గురించి మీకు చెప్పడానికని మీ ముందుకు వస్తున్నాను. ఇది మనం ప్రప్రథమంగా విజయవంతంగా తెలంగాణలో హైదరాబాద్ బయట ఒకటో రెండో ప్లేసెస్లో మాత్రమే జరిగింది. మనం khammam లో విజయవంతంగా చేశాము. సో ఈ ప్రొసీజర్ పేరు టావర్ అంటారండి, trans catheter aortic valve replacement. జనరల్గా మన గుండెలో ఇప్పుడు మనం చూసుకుంటే ఈ వాల్వ్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనకి ఏదైతే ఈ వాల్వ్ కనబడుతుందో ఇది గుండె లోపలి భాగం మోడల్ అనమాట. గుండెలోంచి బ్లడ్ ఈ వాల్వ్ ద్వారానే మనకి మొత్తం బాడీలోకి సరఫరా అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే ఇక్కడున్న వాల్వ్, ఈ రొటీన్ వాల్వ్ అనేది నేటివ్ వాల్వ్ ఎప్పుడైతే దానికి మూసుకుపోతుందో దాన్ని అయోటిక్ స్టీనోసిస్ అంటారు. సో జనరల్గా ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇప్పటివరకు అయితే హార్ట్ను ఓపెన్ చేసి, అంటే మధ్యలో ఛాతిలో కోసి హార్ట్ని ఓపెన్ చేసి ఈ వాల్వ్ని రీప్లేస్ చేయడం మాత్రమే గత 30-40 ఏళ్ళుగా మనం చేయడం జరుగుతుంది. అయితే కొత్త పద్ధతిలో ఇప్పుడు ఓపెన్ చేసే అవసరం లేకుండా తొడలోంచి ఈ మొత్తం ఈ వాల్వ్ని పంపించి ఆ పాత వాల్వ్ మీద ఈ కొత్త వాల్వ్ని అమర్చడం జరుగుతుంది. సో ఇది చెప్పడానికి ఈజీగా ఉన్న చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్. మోడర్న్ కార్డియాలజీలో it is one of the pinnacle అని చెప్పాలి, అంటే అత్యాధునిక ప్రొసీజర్. జనరల్గా ఈ ప్రొసీజర్ కోసం ట్రైనింగ్ కోసం ఇంతకుముందు విదేశాల్లో వెళ్ళి వచ్చేవాళ్ళు. బట్ ఆల్రెడీ సిఎంసి వెల్లూరులో నేను చాలా ప్రొసీజర్స్లో అసిస్ట్ చేసి కొన్ని ప్రొసీజర్స్ చేసిన పిదప ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నదనే ధైర్యంతోనే మనం ఈ ప్రొసీజర్ని ఇక్కడ అటెంప్ట్ చేయడం జరిగింది.
ఆ పేషెంట్ 70 ఏళ్ల వయసున్న lady, already post stroke lady. So ఆమెకి ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే ఎక్కువ రిస్క్ ఉంది అనే విషయం ఉండడంతో ఈ ప్రొసీజర్ని మనం ఆప్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ ప్రొసీజర్ డెఫినెట్లీ టీమ్ వర్క్ అండి, ఒక్క పర్సన్తో వీలయ్యేదైతే కాదు. But I'm happy to have led the team for doing a successful valve procedure. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఈ ప్రొసీజర్ ఓన్లీ మెట్రో సిటీస్లో అట్లా అవైలబుల్ ఉండేది. ఇప్పుడిప్పుడే తక్కువ ఏరియాస్ అంటే టైర్ 2 సిటీస్లో కూడా చేయడానికి అందరూ ధైర్యం చేస్తున్నారు. అండ్ రొటీన్గా ఈ ప్రొసీజర్ కాస్ట్ మనకు మెట్రో సిటీస్లో అయితే 20 నుంచి 35 లక్షల మధ్యలో ఉంటుంది వాల్వ్ని బట్టి. మనం దాన్ని ఇక్కడ చాలా తక్కువ ఖర్చులో మనం ఈ ప్రొసీజర్ అనేది చేయడం జరిగింది.